హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ మనతో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మహాశయులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ప్రజెంట్ ఏదైతే మనం నిలబడి ఉన్నామో ఇది మన యొక్క పత్తి బిట్టు. సో మీకు ప్రీవియస్లో నేను దీనిపైన గడ్డి మందు పిచికారి చేసినప్పుడు, అదేవిధంగా పాడి చేసినప్పుడు మీకు దీనిపైన ఒక సరికొత్త స్ప్రేయింగ్ అనేది చేస్తున్నా అనేది చెప్పాను. దాని పేరు వచ్చేసి Radar అనేటువంటి మందు అండి. సహస్ర కంపెనీ వారి Radar అనేటువంటి మందు. సో దాన్ని అయితే మనము స్ప్రే అయితే చేయడం అయితే జరిగింది. మీరు ప్రజెంట్ అయితే ఒకసారి చూసుకోవచ్చు. ఒకసారి చూడు, ప్రతి చెట్టు ఒకసారి చూసుకున్నట్లయితే ఏ విధంగా క్లీన్ గ్రోత్ తోటి వస్తుందో మీరు ఒకసారి చూడండి. ఎక్కడ కూడా చిన్నపాటి దోమ కానీ మసిపేను కానీ ఎటువంటిది లేకుండా ఎంత క్లీన్నెస్గా అండ్ ఎంత మెత్తగా ఉందో చూడండి. చెట్టు మొత్తం కూడా ఎంత క్లీన్నెస్గా వస్తుందో చూడండి ప్రతి చెట్టు. సో చాలా అద్భుతంగా వచ్చిందండి. సో మందు కనుక చూసుకున్నట్లయితే ఇది సహస్ర కంపెనీ వారి Radar అనేటువంటి మందు అండి. సో ఎగ్జాక్ట్గా నేనైతే thirty to thirty five days రేంజ్లో కొట్టాను. సో నేను కొట్టినప్పుడు మొక్క ఎలా ఉందంటే ఇదిగో ఈ స్టేజ్లో ఉందండి. ఇక్కడ ఒక మొక్క చూడ, ఈ స్టేజ్లో ఉంది. ఈ స్టేజ్లో ఉన్న మొక్క ప్రజెంట్ చూడండి ఏ విధంగా వచ్చిందో. ప్రజెంట్ ఈ మొక్క ఇవాళకి ఎగ్జాక్ట్గా వచ్చేసి నైన్ డేస్ అవుతుంది, తొమ్మిది రోజులు అవుతుంది. తొమ్మిది రోజులు అయినా కానీ ఇప్పటి వరకు కూడా కింద ఒక్కపాటి చిన్న మచ్చ అసలు చూడండి, ఎక్కడ కూడా తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ పేనుబంక కానీ పిండి నల్లి కానీ ఏం లేకుండా ఎంత క్లీన్నెస్గా ఉందో చూడండి. సో చాలా అద్భుతంగా ఉందండి. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చు. నేను ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాతనే నేను చెప్తున్నాను. సో నేను కొట్టిన రోజు కూడా వీడియో చేశాను, మీరు ఒకసారి మీకు ఈ వీడియోలో పక్కన పెడతాను, మీరు చూడండి. కొట్టిన రోజు ఏ విధంగా ఉంది, ప్రజెంట్ ఇప్పుడు కొట్టిన తర్వాత తొమ్మిదవ రోజు ఈ రోజు ఎలా ఉంది, మీరు ఒకసారి డిఫరెన్స్ అనేది చూడండి. సో కొట్టిన రోజు నేను ఆల్రెడీ వీడియో తీసింది మీకు క్లియర్గా పక్కన స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఒకసారి చూడండి. దానికి దీనికి మధ్య డిఫరెన్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సో Radar అనేటువంటి మందు అండి, సహస్ర కంపెనీ వారి Radar అనేటువంటి మందు. పురుగు, దోమ, తెల్లదోమ కావచ్చు, పచ్చదోమ కావచ్చు, రెండు ముడతలు, పై ముడత కింది ముడత, ఎలాంటి ముడతలు ఉన్నా కానీ క్లీన్ అవ్వడం జరుగుతుంది. పిండి నల్లి, పేను బంక, ఇంకా మనకి అంటా ఉంటారు బంక అంటా ఉంటాం, ఆ బంక మొత్తం కూడా క్లీన్ అవ్వడం జరుగుతుందండి. టోటల్ గా మనకు పత్తిలో ఉండేటువంటి సర్వ రోగాలను క్లియర్ చేసి మంచి ఎదుగుదల స్మూత్నెస్ గా వస్తుందండి. సైడ్ బ్రాంచెస్ తో రావడం అయితే జరుగుతుంది. సో మనం అధిక సాంద్రత పద్ధతిలో అయితే మనం పత్తి సాగు అయితే చేస్తున్నాం, మీరు చూసుకోవచ్చు. మన అంచుతోట అయితే వేయలేదు. సో అధిక సాంద్రత పద్ధతిలో అయితే పాటించడం అయితే జరిగింది. సో చూడండి ఎంత క్లీన్ గ్రోత్, ఎంత మెత్తదనంతో వస్తుందో మీరు ఒక్కసారి చూసుకోవచ్చు. ఐరన్ చేసినట్టు, ఇస్త్రీ చేసినట్టుగా చాలా అద్భుతంగా వచ్చిందండి. సో నేను దీన్నైతే మొదటి స్ప్రేయింగ్ గానే నేనైతే పిచికారీ చేసుకున్నాను. మీరు వాడుదాం అనుకుంటే రెండవ స్ప్రేయింగ్ లో కూడా ఇది అద్భుతంగా వాడుకోవచ్చు. మీకు ఏ టైంలో అయినా పర్వాలేదు, మంచి గ్రోత్ కావాలి, సైడ్ బ్రాంచెస్ కావాలి, పురుగు, దోమ, ముడత, నల్లి పోవాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క Radar అనేటువంటి మందుని మీరు కొట్టుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో మనం మన మారుతి రైతు నేస్తం నుంచి ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసిన తర్వాతనే మనమైతే మన యొక్క ఛానల్లో పెట్టడం అయితే జరుగుతుంది. నేను చూసుకున్నాను పర్సనల్గా, నేను నా తోట పైన కొట్టుకున్న, మన పత్తి తోట పైన కొట్టుకొని రిజల్ట్ చూసిన తర్వాతనే ఈ రిజల్ట్ అయితే పెడుతున్నానండి.
అయితే సో మీకు చూపిస్తాను ప్రజెంట్ ఏ స్టేజ్లో ఉందో.
సో మనం ఏదైనా ఉంటే జెన్యున్ గా చూపిస్తాము.
సో చూసుకున్నట్లయితే పత్తి తోట ఈ విధంగా అయితే సో చూసుకోవచ్చు, ఇది మన యొక్క లొకేషన్ మీకు కనబడుతుండొచ్చు.
ఈ Radar అనేటువంటి మందు అయితే మాత్రం అద్భుతంగా పనిచేసింది. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకో కొట్టుకోదగ్గ ప్రొడక్ట్ అండి Radar.
రెండు బొంగులు క్రాస్లో ఉన్న విధంగా ఇదే లొకేషన్లో అయితే ఇప్పుడు చేస్తూ ఉంటాను.
పురుగు, దోమ, పై ముడత, కింది ముడత, నల్లి కావచ్చు, పేను బంక కావచ్చు, ఎలాంటివి ఉన్నా కానీ మీకు పత్తిలో సర్వరోగాలకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. మొత్తం కూడా మనమైతే సాల్ తోట వేయించుకుంది వేస్తుంది. సో యాక్చువల్లీ అంచు తోట అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉండేది. మంచి ఎదుగుదల, మనం కొట్టేటువంటి మందు నచ్చిన ఎదుగుదల వచ్చే విధంగా ఉండేది.
ప్రతి ఒక్క రైతు వాడుకోదగ్గ ప్రొడక్ట్ అండి. సో దీనికి డిఫరెన్స్ చూడండి, మీరు కొట్టక ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉంది క్లియర్గా చూడండి.
బట్ నేనైతే కనుక ఈసారి సాల్ తోట వేస్తున్నాను. సో నెక్స్ట్ ఇయర్ అంచు తోట కూడా వేసే విధంగా ప్లాన్ చేస్తాను.
నేను వీడియో అయితే పెడతాను.
అంచు తోటలో కూడా ఏ విధంగా వస్తున్నది కూడా మీకు ఫర్దర్ వీడియోలో మీకు మన యొక్క పంట తోట ఎప్పుడైనా కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తానండి.
కొట్టినప్పుడు మీకు బ్యాక్ సైడ్ లో చూసుకోవచ్చు, ఆ బొంగు అనేది గుర్తుగా పెట్టాను. మీకు ఆ వీడియోలో కూడా మీకు కొట్టక ముందు కూడా క్లియర్ కనబడుతుంది, కొట్టిన తర్వాత కూడా ఎలా ఉందని మీరు ఒకసారి చూసుకోవచ్చు.
సో ఇప్పుడు మనమైతే Radar అయితే కొడుతున్నాము. సో ఈ సహస్ర కంపెనీ వారి Radar అనేటువంటి మందునైతే పిచికారీ అయితే చేస్తున్నామండి.
ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి మీరు ఒకసారి. అప్పుడు ఏ విధంగా సాలకు సాల మధ్య గ్యాప్ ఎలా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి.
సో దీని రిజల్ట్ ఎలా ఉంటుంది ఏంటి అన్న అంశం గురించి మీకు ఫర్దర్ వీడియోలో, ముందు వీడియోలో మీకు ఖచ్చితంగా అయితే చూపిస్తాను.
తొమ్మిది రోజులు అవుతుంది. ఇంకొక ఐదు ఆరు రోజుల వరకు కూడా మన పత్తికి ఎటువంటి ఐదారు రోజులు కాదు, ఇంకొక పది రోజులు కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
Thank you.
కానీ ఇంకొక ఐదారు రోజుల తర్వాత, పదిహేను రోజుల తర్వాత మళ్ళీ నేను ఒక స్ప్రేయింగ్ అయితే మీకు మీ ముందుకైతే తీసుకొని వస్తాను. అద్భుతంగా ఉందండి ఆ స్ప్రేయింగ్ కూడా. ప్రజెంట్ అయితే మనం కొట్టింది అయితే Radar అనేటువంటి మందండి. సో చాలా అద్భుతంగా ఉంది. సో దీంట్లో మీరు ఏమైనా కలుపుకుందాము అనుకుంటే మూడు పంతొమ్మిదిలు కానీ మ్యాక్స్ పౌడర్ లాంటిది ఏమైనా కలుపుకున్నా కలుపుకోవచ్చు. నేనైతే సింగిల్గా కొట్టాను, చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఇంతవరకు ఈ యొక్క పత్తిలో నేను వేసుకున్నది అయితే ఒక ఇరవై ఇరవై సున్నా పదమూడు కట్ట అండి. ఒక కట్ట అయితే వేసా వేశాను. ఎకరం మొత్తానికి ఒక కట్ట అయితే ఇవ్వడం వేయడం జరిగింది. కింది మందు కూడా ఎలాంటిది ఎలా చూడండి ఎంత పచ్చగా ఉందో ఇప్పటికి కూడా. సో చాలా పచ్చదనంతో ఉంది, నలుపుతోటి ఉంది. సో అద్భుతంగా తీసుకొని వచ్చింది ఈ Radar అనేటువంటి మందులు అయితే ప్రతి ఒక్క పత్తి రైతులు అయితే వాడుకోవచ్చు అండి. మన మారుతి రైతు నేస్తం నుంచి ట్రస్టబుల్ గా ప్రతి ఒక్కరికి అందిస్తాము.
ఉపరితలం సార్.
మీకు కావాలి అనుకుంటే స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఈ యొక్క ప్రొడక్ట్ అయితే బుక్ చేసుకోవచ్చండి. సో ఇదండి ఇయాల్టీ వీడియోలో మనం తెలుసుకున్న అంశం. మరొక వీడియోలో మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఈ ప్రొడక్ట్ పది మంది రైతులకు చేరాలన్నా కానీ మీ లైక్ అయితే మస్ట్ అండ్ చూడండి. సో కాబట్టి లైక్ చేయడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోకండి, ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. Thank you friends, thank you so much for watching.